నేను నాకు విలన్ అవకాశం ఇవ్వమని కోరుకుంటున్నాను చప్పట్లు కొట్టడనకరే ఐ వాంట్ టు యాక్ట్ యాస్ ఎ విలన్ ఇన్ యువర్ పిక్చర్ మ్యాన్ గివ్ మీ ఛాన్స్ ట్లీస్ట్ మై యాంబిషన్ యు ఫుల్ఫిల్ నాట్ సింపుల్లీ टेलिंग హియర్ హోల్ హార్టెడ్లీ ఐ యామ్ टेलिंग యు ఆర్ గోయింగ్ టు ఇన్వైట్ yes come. next time villain agala villain no వన్ బెరే బ్యూటిఫుల్ అగే వన్ బ్రదర్ హై క్వాలిటీ రోల్ మాడ యాకంద్రెరు ఫైట్లా మాడాలి పవన్ బాబు పేరే అది పతరే కన్నడంలో ఏదైనా ఒక సినిమాలో యాక్ట్ చేస్తే బాగుండు అని అంబరీష్ అడిగినవరే ఎరా రే ఒక సినిమాలో యాక్ట్ చేయాలి రానే వాడు నా కొడక నేను ఎందుకు ఇస్తాను వాడు అరే కన్నడ రాజకుమార్ గారిని అడగాలని ఉండింది కానీ ధైర్యం సలేదు ఆయన దగ్గర రెండు సార్లు వెళ్ళాం అమ్మ భోజనం పెట్టింది స్పెషల్ మీట్ ఆయనతో రెండు మూడు సందర్భాల్లో ఆయన గురించి ఎక్కువగా మాట్లాడే కదా సైతే గ్రేట్ పీపుల్ గ్రేట్ పీపుల్ గ్రేట్ పీపుల్ వీడిని అడిగాను ఒరే వేషం ఎవరా అని వాడు ఇవ్వలేదు ఈ రోజుకి నేను ఫస్ట్ యాక్టెడ్ యాజ్ ఎ విలన్ కమడియన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ హీరో బై కాల్ సక్సెస్ఫుల్ అండ్ ఫెయిూర్ టు రిక్వెస్ట్ మా గ్రేట్ కన్నడ కంటిరో రాజకుమార్ గారు అబ్బాయి శివరాజ్ కుమార్ని నువ్వు పిక్చర్ నెక్స్ట్ పిక్చర్లో నాకు వెళ్ళని అవకాశం ఇవ్వమని కోరుకుంటున్నాను చప్పం కొట్టడూ యాక్ట్ ఎస్ ఎల్లన్ ఇన్ యూర్ పిక్చర్ మ్యాన్ గివ్ ఛాన్స్ అట్లీస్ట్ మై అంబిషన్ యూ ఫుల్ఫిల్

రాజకుమార్ గారు శివరాజ్ కుమార్ గారు చేశారు ఆయన ఈశ్వరుడు వేశాడు ఈయన కన్నప్ప వేశారు తెలుగులో కృష్ణనాథ్ గారు చేశారు అంటే తండ్రి సోలుగా యాక్ట్ చేసి సూపర్ హిట్ అలాగే తండ్రి కొడుకులు యాక్ట్ చేసి పిచ్చిన సూపర్ హిట్ ఇదంతా పరమేశ్వరుడు భగవంతుడు ಇಕಡ್ ಕೂಡ ಭಗವಂತರಮೇಶ್ವರ ಅಂಟಿ ಬಹಳ ಇಷ್ಟ ಒಕ್ಕೊಕ್ಕ ರಾಷ್ಟ್ರ ಒಕ್ಕೊಕ್ಕ ದೇವ್ನ ಅನ್ಕೊಂಡು ವೈಷ್ಣವ್ರು ಶೈವು ಕಾಪಾಡುತ್ತೆ ಮಾಡಬೇಕಾಗಿತ್ತು ಬಟ್ ನನಗೆ ಡೇಟ್ ಅಕಾಮಡೇಟ್ ಆಗಿಲ್ಲ ಬಟ್ ಬಿಸ್ನೆಸ್ ಖಂಡಿತ ಒಂದ್ ಸೀನ್ ಅಲ್ಲ ಪ್ಯಾರಲಾಗೆ ಮಾಡೋಣ ಎನಿಥಿಂಗ್ ಎನಿ ಟೈಮ್ ಫಾರ್ ಯು ಯಾಕಂದ್ರೆ ನೀವೇ ನಮ್ಮ ಫ್ಯಾಮಿಲಿ ತರ ನನಗೆ ಐ ಡೋಂಟ್ ನೋ ಫಾರ್ ಯು ಅಂಡ್ ಮೋಹನ್ ಬಾಬು ಅಂಕಲ್ ಮೋಹನ್ ಬಾಬು ಸರ್ ತುರ್ಕೊಂಡು ದುಡ್ಡಿನ ಪ್ರಶ್ನೆನೇ ಬರಲ್ಲ ಅವ್ರು ದುಡ್ಡು ಕೊಟ್ರೂ ಸರಿ ಕೊಡ್ದು ಸರಿ ನೋ ನಾ ಸುಮ್ನೆ ಬಂದ್ ಮಾಡ್ಬಿಟ್ಟು ಹೋಗ್ತೀನಿ ಅಷ್ಟೇ ಕೆಲವ್ರು ಇದ್ದಾರೆ ಅದೆಲ್ಲ ನಾನು ಯಾರ ಈಸ್ಕೊಳಕ್ ಆಗಲ್ಲ ಅದೆಲ್ಲ ಯಾಕಂದ್ರೆ ಲವ್ಲಿ ಮಾತ್ರ ಪರ್ಚೇಸ್ ಮಾಡಬಾರ್ದು ದುಡ್ಡಿಂದ ಪರ್ಚೇಸ್ ಮಾಡಕ್ ಆಗಲ್ಲ ಅಂತ ಫ್ಯಾಮಿಲಿ ಮೋಹನ್ ಬಾಬು ಅವ್ರ ಅವರು ಖಂಡಿತ ನೆಕ್ಸ್ಟ್ ಟೈಮು ವಿಲ್ಲನ್ ಆಗಲ್ಲ ವಿಲ್ಲನ್ ಬೇಡ ನೋ ಒಂದ್ ಬೇರೆ ಒಂದು ಬ್ಯೂಟಿಫುಲ್ ಆಗಿ ಒಂದು ಬ್ರದರ್ ರೋಲ್ ಒನ್ ಹೈ ಕ್ವಾಲಿಟಿ ರೋಲ್ ಮಾಡ್ಬೇಕು ಯಾಕಂದ್ರೆ ಅವರು ಯಾಕಂದ್ರೆ ಅವ್ರನ್ನ ನಾವು ನಮ್ಮ ಫೈಟ್ ಎಲ್ಲ ಮಾಡಲ್ಲ ನಾನು ಅವ್ರ ಜೊತೆಲಿ ನಾವು ಮೌನ್ ಬೇರೆ ಅದು ಪಕ್ತಿನೇ ಬೇರೆ ಇದು